Welcome to Busy Ants. B J P వారు డబుల్ ఇంజిన్ సర్కార్ అనే నానుని చాలా ప్రస్ఫుటంగా ప్రచారం చేస్తుంటారు. అయితే ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ కూర్పు ఎలా ఉందో, ఆ మంత్రివర్గ పనితీరు ఎలా ఉండాలో చెప్పాలంటే మనకు జోడెద్దుల బండి గుర్తుకు రావాలి. మన వ్యవసాయంలో ఎద్దు చాలా ప్రధానమైనది, అలాగే ఎద్దుల బండి కూడా. అయితే ఒంటెద్దు పోకడల రంకెల రాష్ట్ర రంకెల నుంచి రాష్ట్రం ఇప్పుడే బయటపడింది. పార్టీల పరంగా చూస్తే ఒక అనుభవం కలిగిన ఎద్దుల తెలుగుదేశం ఒక కాడిని పట్టింది. అలాగే ఉత్సాహం ఉన్న జనసేన మరొక కాడిని పట్టి రాష్ట్రాన్ని ముందుకు తీసుకున్నట్లు తీసుకెళ్తున్నట్టు కనిపిస్తుంది. రాష్ట్రం పైన, ఇక్కడి ప్రజలపైన అంకితభావం ఉన్న అంకితభావం ఈ రెండు ఎద్దులను ఒకటి చేసింది. వేగం మరియు అప్రమత్తత కూడా ఈ రెండు కూడా ఆంధ్రప్రదేశ్కు ఇప్పుడు అవసరం. పార్టీలు, వ్యక్తులను పక్కన పెడితే జోడెద్దుల బండిలోని మరొక సామ్యం కూడా ఇక్కడ చూడాలి. సమగ్ర రాష్ట్ర ప్రగతికి చట్టబద్ధ పరిపాలన, ఆర్థిక ఆదాయ వనరులు, మౌలిక సదుపాయాలు, సంక్షేమం, అభివృద్ధి అని ఈ ఐదు అంశాలు కీలకం. ఆదాయం, మౌలిక సదుపాయాలు చెరొక ఎద్దులుగా, సంక్షేమం మరియు అభివృద్ధి అనే రెండు చక్రాలు నడిపించే చట్టబద్ధ పాలనే ప్రభుత్వం. ఎన్ని విధాలుగా చూసినా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం అనుభవం, యువకుల సమ్మిళితంగా ఒక జోడెద్దుల బండిలాగానే కనిపిస్తుంది. చదునైన రహదారి లేకపోయినా జోడెద్దుల బండి ఎటువంటి భార భారాన్నైనా లాగి దరికి ఎలా చేరుస్తుందో సరిగ్గా అలాంటి సవాళ్ళే ఈరోజు మంత్రివర్గ సహచరులకు అందరికీ ఉన్నాయి. ఇప్పుడు చెప్పిన ఐదు అంశాల వారీగా మంత్రివర్గ శాఖలు ఎలా ఉన్నాయి, ఆ బాధ్యతలు ఎవరు ఎలా తీసుకున్నారో చూద్దాం. పరిపాలనా విభాగంలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, హోంమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి, న్యాయశాఖ, రియల్ టైం గవర్నెన్స్, విపత్తుల నిర్వహణ, సచివాలయ గ్రామ వాలంటీర్ వ్యవస్థ, సహకార శాఖ, దేవాదాయ ధర్మాదాయ శాఖ, మార్కెటింగ్, విని వినియోగదారుల వ్యవహారాలు, సమాచార పౌర ప్రజా సంబంధాలు, ప్రవాసాంధ్ర ప్రవాస భారతీయుల అభ్యున్నతి మరియు ప్రవాస సంబంధాలు పరిపాలన విభాగంలో ఉంటాయి. ఆదాయం ఆర్థిక వనరుల విభాగంలో రెవెన్యూ, రిజిస్ట్రేషన్ మరియు స్టాంపులు, గనులు, జియాలజీ, ఎక్సైజ్ శాఖ, ఆర్థిక శాఖ ఉంటాయి. సంక్షేమ విభాగంలో మహిళా శిశు సంక్షేమం, వికలాంగుల మరియు వృద్ధుల సంక్షేమం, గిరిజన సంక్షేమం, మైనారిటీ సంక్షేమం, సాంఘిక సంక్షేమం, వెనుకబడిన తరగతుల సంక్షేమం, కార్మిక కర్మాగారాలు మరియు బాయిలర్ బాయిలర్ల శాఖ, ఆహారం పౌర సరఫరాలు, గ్రామీణ పేద పేదరిక నిర్మూలన, వైద్య బీమా సేవలు ఉంటాయి.
అభివృద్ధి విభాగంలో గ్రామీణాభివృద్ధి, మున్సిపల్ పట్టణాభివృద్ధి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్, మానవ వనరుల అభివృద్ధి, యువజన మరియు క్రీడలు, చేనేత మరియు వస్త్ర, కళలు, సినిమాటోగ్రఫీ, అటవీ, పర్యావరణం, శాస్త్ర సాంకేతిక శాఖలు ఉంటాయి. మౌలిక సదుపాయాల శాఖలో ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, వైద్య విద్య, గృహ నిర్మాణం, రహదారులు, భవనాలు, మౌలిక సదుపాయ సదుపాయాల పెట్టు పెట్టుబడులు, విద్యుత్తు, నీటిపారుదల, జలవనరుల అభివృద్ధి, గ్రామీణ జల సరఫరా, వ్యవసాయం, పశుసంవర్ధక శాఖ, పాల ఉత్పత్తుల అభివృద్ధి, మత్స్యశాఖ, పరిశ్రమలు, వాణిజ్యం, చిన్న మధ్యతరగతి పరిశ్రమలు, ఆహార ఉత్పత్తులు పరిశ్రమలు, రవాణా, పర్యాటకం. ఈ శాఖలన్నీ మౌలిక సదుపాయ సదుపాయాల విభాగంలో ఉంటాయి. ఇక ఎవరెవరు ఏ శాఖలు బాధ్యత వహిస్తున్నారో చూద్దాం. పరిపాలన విభాగంలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు కుప్పం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కొణిదెల పవన్ కళ్యాణ్ పరిపాలన విభాగంలో ఉప ముఖ్యమంత్రిగా పంచాయతీ పంచాయతీరాజ్ శాఖను నిర్వహిస్తున్నారు. అభివృద్ధిలో గ్రామీణాభివృద్ధి, అటవీ, పర్యావరణం, శాస్త్ర సాంకేతిక శాఖను నిర్వర్తిస్తున్నారు. మౌలిక సదుపాయ సదుపాయాల్లో గ్రామీణ నీటి సరఫరాను పర్యవేక్షిస్తున్నారు. వంగలపూడి అనిత హోంశాఖ మరియు విపత్తుల నిర్వ నిర్వహణ శాఖను నిర్వర్తిస్తున్నారు. నారా లోకేష్ పరిపాలనలో రియల్ టైం గవర్నెన్స్, అభివృద్ధిలో మానవ వనరుల అభివృద్ధి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ నిర్వహిస్తున్నారు. కింజరాపు అచ్చెన్నాయుడు పరిపాలన విభాగంలో సహకార శాఖను, మార్కెటింగ్ శాఖను నిర్వర్తిస్తున్నారు. అభివృద్ధి విభాగంలో వ్యవసాయం, పశుసంవర్ధక, పాల ఉత్పత్తులు అభివృద్ధి, మత్స్యశాఖను నిర్వర్తిస్తున్నారు. కొల్లు రవీంద్ర మచిలీపట్నం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఎక్సైజ్, గనులు, జియాలజీని ఆయన బాధ్యత తీసుకున్నారు. నాదెండ్ల మనోహర్ పరిపాలన విభాగంలో వినియోగదారుల వ్యవహారాలు, సంక్షేమంలో ఆహారం, పౌర సరఫరాలు నిర్వహిస్తున్నారు. పొంగూరు నారాయణ అభివృద్ధి విభాగంలో మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖను నిర్వహిస్తున్నారు. సత్యకుమార్ యాదవ్ మౌలిక సదుపాయాల విభాగంలో ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, వైద్య విద్య శాఖలను నిర్వహిస్తున్నారు. నిమ్మల రామానాయుడు మౌలిక సదుపాయాల విభాగంలో నీటిపారుదల, జనల జలవనరుల అభివృద్ధి శాఖను నిర్వహిస్తున్నారు. ఎన్ఎండి ఫరూక్ పరిపాలన విభాగంలో న్యాయశాఖను, సంక్షేమంలో మైనారిటీ సంక్షేమాన్ని నిర్వహిస్తున్నారు.
ఆనం రామనారాయణ రెడ్డి పరిపాలన విభాగంలో దేవాదాయ ధర్మాదాయ శాఖను నిర్వహిస్తున్నారు. పయ్యావుల కేశవ్ ఆదాయం, ఆర్థిక వనరుల శాఖలో ఆర్థిక శాఖను చాలా కీలకమైన శాఖ. సో ఆ కీల ఆ కీలకమైన శాఖను ఆయన నిర్వహిస్తున్నారు. అనగాని సత్యప్రసాద్ ఆ రెవెన్యూ, రిజిస్ట్రేషన్ మరియు స్టాంపుల శాఖను నిర్వహిస్తున్నారు. కొలుసు పార్థసారథి పరిపాలన విభాగంలో సమాచార, పౌర ప్రజా సంబంధాల శాఖను, మౌలిక సదుపాయాల్లో గృహ నిర్మాణాన్ని నిర్వహిస్తున్నారు. డోలా వీళ్ళ బార వీళ్ళ బాల వీరాంజనేయ స్వామి పరిపాలన విభాగంలో సచివాలయ, గ్రామ వాలంటీర్ వ్యవస్థ, సంక్షేమంలో సాంఘిక సంక్షేమం, వికలాంగ మరియు వృద్ధుల సంక్షేమాన్ని నిర్వహిస్తున్నారు. గొట్టిపాటి రవి మౌలిక సదుపాయాల విభాగంలో విద్యుత్ శాఖను ఆయన నిర్వహిస్తున్నారు. కందుల దుర్గేష్ మౌలిక సదుపాయాల విభాగంలో పర్యాటకం, అభివృద్ధిలో కళలు, సినిమాటోగ్రఫీ శాఖలను ఆయన నిర్వహిస్తున్నారు. గుమ్మడి సంధ్యారాణి సంక్షేమ విభాగంలో మహిళా శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమ శాఖలను ఆవిడ నిర్వహిస్తున్నారు. బీసీ జనార్దన్ రెడ్డి మౌలిక సదుపాయాల విభాగంలో రహదారులు, భవనాలు, మౌలిక సదుపాయ సదుపాయాల పెట్టుబడి శాఖలను ఆయన నిర్వహిస్తున్నారు. టీజీ భరత్ మౌలిక సదుపాయాల విభాగంలో పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార ఉత్పత్తుల పరిశ్రమలను ఆయన నిర్వహిస్తున్నారు. ఎస్ సరిత సవిత అభివృద్ధి అభివృద్ధి విభాగంలో చేనేత వస్త్ర విభాగాన్ని, సంక్షేమంలో వెనుకబడిన తరగతుల వెనుకబడిన తరగతుల సంక్షేమం ఆవిడ నిర్వహిస్తున్నారు. వాసంశెట్టి సుభాష్ సంక్షేమ విభాగంలో కార్మిక కర్మాగారాలు, బాయిలర్లు, వైద్య బీమా సేవల శాఖలను ఆయన నిర్వహిస్తున్నారు. కొండపల్లి శ్రీనివాస్ సంక్షేమ విభాగంలో గ్రామీణ పేదరిక నిర్మూలన, పరిపాలన విభాగంలో ప్రవాసాంధ్ర, ప్రవాస భారతీయ అభ్యున్నతి మరియు ప్రవాస సంబంధాలు, మౌలిక సదుపాయాల విభాగంలో చిన్న మధ్యతరగతి పరిశ్రమలను ఆయన నిర్వహిస్తున్నారు. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మౌలిక సదుపాయాల విభాగంలో రవాణా శాఖ నిర్వహిస్తున్నారు. అభివృద్ధి విభాగంలో యువజన మరియు క్రీడల విభాగాలను ఆయన నిర్వహిస్తున్నారు. మొత్తంగా చూస్తే ప్రాంతాల వారీగా ఉత్తరాంధ్ర నుంచి నలుగురు, ఉభయ గోదావరి జిల్లాల నుంచి నలుగురు, కృష్ణా గుంటూరు జిల్లా నుంచి నలుగురు, దక్షిణ కోస్తా నుంచి నలుగురు, రాయలసీమ నుంచి ఎనిమిది మంది మంత్రివర్గంలో ప్రా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. Thank you. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బిజీ హ్యాండ్స్కి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.